Hi viewers, welcome to my channel. ఈరోజు వచ్చినామండి మదనీ సారీస్కి. మదనీ సారీస్ అందరికీ తెలుస్తుంది. ఇవాళ కూడా చాలా మంచి లంగా ఓణి చూ- చూస్తున్నామండి. వెరైటీస్ చాలా బాగున్నాయి, చాలా చాలా మంచి వెరైటీస్. ఇవాళ ఆఫర్ ప్రైస్లో వస్తుందండి. ఒకసారి ఫారూక్ గారితో కూడా మాట్లాడి తెలుసుకుందాం. హలో ఫారూక్ గారు, ఎలా ఉన్నారు?
హలో, మంచిగా నువ్వు మంచిగా ఉన్నాయి మేడం.
బాగుందండి.
ఈ రోజు నీకు చాలా మంచి మంచి లెహంగా కొత్త న్యూ స్టాక్ వచ్చిన. ఆల్రెడీ టూ త్రీ మంత్సే లెహంగా పెట్టలేవు, మా దగ్గర స్టాక్ వచ్చేలేవు, పంపించలేవు మేడం. పాత స్టాక్ పెట్టలేవు.
ఓకే
ఈ రోజు నీకు కొత్త ఫ్రెష్ స్టాక్ వచ్చిన, ఓకేనా? ఇది చూసుకో. ఫస్ట్ జస్ట్ వెరైటీ ఈ రోజు వచ్చిన నీకు.
ఓకే,
ఇది కొత్త న్యూ ఫ్యాన్సీ వెరైటీస్ వచ్చిన. ఇది ఫ్యాన్సీ వెరైటీ లైట్ వెయిట్ వస్తుంది.
ఫ్యాన్సీ వెరైటీ ఉంది.
ఇది ఓన్లీ నీకు ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఫోర్టీన్ ఫిఫ్టీ.
పద్నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది నీకు, ఓకేనా?
ఓకే,
ఇది చూసుకో మేడం. ఇది చున్నీవి వస్తుంది మా దగ్గర. లెహంగా చున్నీ, లెహంగా తీసినా చున్నీ ఫ్రీ వస్తుంది నీకు.
చున్నీ చూడండి ఎంత పెద్ద ఉంది.
పెద్ద చున్నీ వస్తుంది.
ఓకే,
ఇది మోడల్లో నీకు ఫోర్ ఫోర్ కలర్స్ సెట్ వస్తుంది నీకు. మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేసిన, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసిన నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా. ఇది ఓన్లీ నీకు ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది, పద్నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
పద్నాలుగు వందల యాభై.
మాది వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయాలి అనేది ఒకటి లెహంగా నీకు కొరియర్ బి కావాలి చేస్తాను. నీ బల్క్లో ఆర్డర్ చేసినా కావాలి నీకు హోల్సేల్ ప్రైస్లో తగ్గి చేస్తాను నీకు.
సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి మీరు.
తీసుకోవాలి నీకు ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే చూడండి.
ఇంకా డిజైన్స్ కలర్ చూసలేక లాస్ట్ తక్ చూపి స్కిప్ చేయలో. చాలా మంచి మంచి కొత్త కొత్త మోడల్ ఈ రోజు వచ్చినాయి మేడం.
అవును, ఒక్కసారి అడ్రస్ కూడా చెప్పండి సార్.
ఇది Madina building high court road దగ్గర ఉన్నాయి. మా దగ్గర హైకోర్టు దగ్గర వచ్చిన మాకు కాల్ చేయి, బాబుకు పంపిస్తా, ఓకేనా?
ఓకే,
ఇది నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం. ఇది లైట్ వెయిట్ ఐటమ్ వచ్చిన. ఇది ఫ్యాన్సీ లైట్ వెయిట్ వస్తుంది, పార్టీ వేర్ ఐటమ్ అనేది. ఇది ఓన్లీ నీకు సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది madam.
అవునండి, చూడండి Sixteen hundred only.
Only పదహారు వందలు పడుతుంది నీకు, ఓకేనా? నీకు ఆన్లైన్లో చూసినా నీకు three thousand five hundred rate ఉంది. మా దగ్గర హోల్సేల్ ప్రైస్ నీకు ఓన్లీ పదహారు వందలు పడుతుంది.
చాలా తక్కువ ప్రైస్లో.
చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇది చూసుకో మేడం. జాకెట్ బి వస్తుంది.
ఓకే
జాకెట్లో అవి నీకు మొత్తం సేమ్ బట్ట వచ్చినా నీకు, ఓకే. ఇంకా నీకు చున్నీ వస్తుంది. చున్నీ బి పెద్ద వస్తుంది. మా దగ్గర లెహంగా తీసిన చున్నీ బ్లౌజ్ ఫ్రీ వస్తుంది నీకు, ఓకేనా?
చూడండి, చున్నీ కూడా బాగుంది.
పెద్ద చున్నీ వచ్చిన ఇది ఓన్లీ నీకు సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
పదహారు వందలు ఓన్లీ.
పదహారు వందల రూపీస్ పడుతుంది ఓన్లీ నీకు సిక్స్టీన్.
ఓకే
ఇది కలర్స్ వస్తుంది, ఫోర్ కలర్ చాట్ వస్తుంది. ఫోర్లో నీకు ఎన్ని కావాలి పంపిస్తా, ఒకటి రెండు మూడు కావాలి నీకు పంపిస్తా నీకు.
చూడండి
ఇండియాలో ఎక్కడ కావాలి నీకు చేస్తా మేడం. ఇది ఓన్లీ నీకు సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది.
చూడండి,
ఇది ఆఫర్ wholesale ప్రైస్ ఉంది.
ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాండి, తొందరగా తీసుకోవచ్చు.
తగ్గి చాలా తగ్గి రేటు వచ్చినా తొందర బుక్ చేయాలి మేడం. నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం. ఇది చాలా మంచి లైట్ వెయిట్ ఐటమ్ వచ్చిన. ఇది ఓన్లీ నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో సిల్వర్లో చూడండి.
ఓన్లీ పదిహేను వందలు పడుతుంది నీకు. ఇది సిల్వర్లో వచ్చిన నీకు.
ఓకే
ఇది నీకు చున్నీ వస్తుంది నీకు, ఓకే. ఇది బ్లౌజ్ వచ్చిన చున్నీలో అవి నీకు సిల్వర్ వస్తుంది ఇది, ఓకే.
చూడండి చూడండి
ఇది ఓన్లీ నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం, Only fifteen hundred.
చూడండి, బాగుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్లో.
ఇంకా డిజైన్స్ కలర్ కావాలి మాది వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయాలి. ఇక డైరెక్ట్ షాప్కు విజిట్ చేసి నేను ఏవి నీకు వెరైటీ చూపిస్తా.
ఓకే
ఈరోజు నీకు సెట్కు ఒకటే ఒకటే చూపించిన, ఇంకా చాలా కావాలి నీకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయాలి. డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినవి నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా. ఇది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే అండి,
నెక్స్ట్ వెరైటీ ఇది చాలా మంచి లైట్ పెట్టడం వచ్చినా నీకు, ఓకేనా?
కొత్త డిజైన్ ఉంది.
ఓకే, ఇది ఓన్లీ నీకు సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది madam.
Sixteen fifty only.
Only పదహారు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే
ఇది చాలా మంచి చున్నీ వస్తుంది, పెద్ద చున్నీ వస్తుంది మేడం. ఇది చూసుకో, పెద్ద చున్నీ వస్తుంది మా దగ్గర.
చూడండి ఎంత పెద్ద ఉంటుంది. ఓకే
ఈ మోడల్లో నీకు ఫోర్ త్రీ కలర్స్ వస్తుంది. మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయాలి. డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా.
చూడండి.
ఇది సెట్కి నీకు ఒకటే ఒకటే సెట్ చూపించిన మేడం. మా దగ్గర ఇంకా చాలా స్టాక్ వస్తుంది. మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్ విజిట్ చేయి.
ఓకే.
నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తాను, నీకు చూసుకోది. మొత్తం జరి ఉన్నది, ఏం వాషబుల్ చేయి, ఏం ఖరాబ్ వస్తుంది లేవు.
అవునవును. చూడండి,
ఇది ఓన్లీ నీకు సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది, పదహారు వందల యాభై రూపాయలు పడుతుంది ఓన్లీ.
పదహారు వందల యాభై. సింగిల్ కూడా తీసుకోవచ్చు ఎక్కడన్నా.
సింగిల్ బి కావాలి నీకు పంపిస్తా.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం. ఇది క్రష్లా కొత్త న్యూ కాపర్ డిజైన్స్ వచ్చినా నీకు మొత్తం బూటీస్ వస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నది.
చాలా ఫ్యాన్సీ ఉంది.
ఓకేనా? ఇది ఓన్లీ నీకు మేడం ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది madam.
Only eighteen hundred.
Only పద్దెనిమిది వందలు పడుతుంది.
చూడ, పద్దెనిమిది వందలు చాలా హెవీ ఉంది, బాగుంది చాలా.
పద్దెనిమిది చాలా హెవీ ఉన్నాయి చున్నీవి నీకు మస్తు పెద్ద చున్నీ వచ్చినా నీకు.
అవునవును.
ఓకేనా? ఇంక ఈ మోడల్లో నీకు కలర్స్ కావాలి, కలర్స్ వస్తుంది. మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చెయ్య, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసిన అదే చాలా నీకు చూపిస్తా. ఓకేనా?
చూడండి,
ఇది ఓన్లీ నీకు ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం, పద్దెనిమిది వందలు పడుతుంది.
ఎయిటీన్ హండ్రెడ్లో చూడండి ఎంత బాగుంది.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలి కొరియర్ చేస్తాను నీకు. ఇంకా ఇంటర్నేషనల్ కావాలి, London, Japan, U K, Hong Kong, China ఎక్కడ కావాలి నీకు పంపిస్తా. ఓకేనా?
చూడండి,
ఇది ఓన్లీ నీకు ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది
పద్దెనిమిది వందలు ఎంత చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్. ఇది ఆఫర్ ప్రైస్ వస్తుంది.
reasonable price, wholesale price. One piece B కావాలి కొరియర్ సర్వీస్ ఉన్నాయి.
ఓకే అండి,
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూసుకోమని, ఇది చాలా లైట్ వెయిట్ అవడం వచ్చిన మంచి వస్తుంది. ఇది ఓన్లీ నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం. ఇది ఓన్లీ పదిహేను వందలు పడుతుంది.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్, పదిహేను వందలు. చూడండి, బార్డర్ పెద్ద ఉంది.
ఓకేనా? బార్డర్స్ పెద్ద బార్డర్ వస్తుంది, లైట్ వెయిట్ అవడం వస్తుంది. ఇది చూసుకో.
ఓకే,
ఈ రోజు నీకు చాలా వీడియోలో కొత్త కొత్త చూపించిన మేడం, ఏం పాత లేవు వీడియోలో, పాత ఖాళీ బై స్మయం.
అవునా, చాలా అన్ని కొత్త వెరైటీస్ ఉన్నాయి చూడండి.
ఓకేనా? కొత్త ఐటమ్ వచ్చిన మొత్తం. ఇది ఓన్లీ నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. తర్వాత నీకు బ్లౌజ్ బి ఇది వస్తుంది మేడం, బట్టా బ్లౌజ్ వస్తుంది నీకు, చాలా మంచి వచ్చిన.
ఓకే, చూడండి బ్లౌజ్ కూడా చూడండి.
ఇది నీకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేసిన నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా.
ఓకే అండి, పదిహేను వందలు ఓన్లీ.
ఇది ఓన్లీ నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ నీకు నారాయణపేట ఉన్నాయి మేడం. ఇది గ్రీన్ అండ్ మెరూన్ వస్తుంది. ఇది ప్యూర్ నారాయణపేట కాటన్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఓకేనా? ఇది ఓన్లీ నీకు మొత్తం సెట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తా మేడం. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తా నీకు.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో.
ఓకేనా? ఇది రెండు కలర్స్ వస్తుంది నీకు, మెరూన్ వస్తుంది అండ్ ఇది వస్తుంది.
ఓకే,
ఇంకా నీకు కొత్త కలర్స్ టూ ఇచ్చిన మా దగ్గర, బ్లూ కలర్స్. ఓకే,
చూడండి కలర్స్ కూడా ఉన్నాయి, బ్లూ
ఇది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం ఇది.
చూడండి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది.
ఓకే, ఇంకా నీకు నెక్స్ట్ బ్లాక్
బ్లాక్లో మీకు ప్లేన్ ఉంది లేదు డిజైన్.
ప్లేన్లా పోచంపల్లి డిజైన్స్ వచ్చిన నీకు. ఓకే, ఇది నీకు ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది madam.
చూడండి, Only fifteen హండ్రెడ్లో చాలా బాగుంది.
Only fifteen hundred పడుతుంది. ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మాది వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేసిన నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తాను మేడం. ఓకేనా?
ఓకే
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం. ఇది చాలా మంచి బడ్స్ వచ్చిన, ఇది బట్ అవి లైట్ వెయిట్ వస్తుంది.
చూడండి, మంచి ఇవాళ అన్ని మంచి ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి.
ఇది ఫ్యాన్సీ వెరైటీని. ఇది ఓన్లీ నీకు టూ థౌజండ్ పడుతుంది madam.
Two thousand only, రెండు వేలు.
Only two thousand పడుతుంది. ఇది బ్లౌజ్ వచ్చిన నీకు. ఓకేనా?
సిల్వర్లో చూడండి.
సిల్వర్లో బ్లౌజ్ వచ్చిన చున్నీలో అవి నీకు మంచి వస్తుంది మేడం. బట్ట చున్నీ వస్తుంది. ఇది చూసుకో,
ఓకే చూడండి చాలా బాగుంది.
ఇది చూసుకోవాలి, చాలా మంచి ఉన్నది. ఇది ఓన్లీ నీకు టూ థౌజండ్ పడుతుంది.
మీకు పట్టి లేజ్ కూడా ఉంది.
ఇది ఓన్లీ రెండు వేలు పడుతుంది నీకు.
టూ థౌజండ్ ఉంది చూడండి.
ఓకే, ఇది ఇది ఫోర్ కలర్స్ వచ్చినాయి మేడం. ఇది
Four colours.
Four colours వచ్చిన. ఇది నీకు చూస్తున్నా మేడం, పింక్ వచ్చిన, బ్లూ వచ్చిన, ఇంకా నీకు కలర్స్ ఎక్స్ట్రా వస్తుంది.
Okay
మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేసిన నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా.
ఓకే
ఇది ఓన్లీ నీకు రెండు వేలు పడుతుంది మేడం, ఓన్లీ టూ థౌసండ్ పడుతుంది.
కేవలం రెండు వేలు, టూ థౌజండ్లో చూడండి. కాంబినేషన్ చాలా బాగుంది. దానికి మాకు మీకు సిల్వర్ బ్లౌజ్ పట్టు.
చాలా మంచి మంచి వచ్చినాయి ఈరోజు, బట్ట అవి మంచి ఉన్నది చూసుకో.
ఓకే,
మొత్తం మీనా కలంకారీ వచ్చినది నీకు. ఓకేనా? వన్ గ్రామ్ పట్టులాది వచ్చిన మొత్తం మీనాకారి వస్తుంది.
Meena Kalamkari. ఓకే,
ఓకేనా? ఇది ఓన్లీ నీకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది madam.
two thousand five hundred only.
Actually ఇది త్రీ థౌసండ్ రేట్ ఉన్నాయి. ఈ రోజు నీకు రేట్ తగ్గి వచ్చినా నీకు తగ్గి పెట్టినా మేడం.
అవును, ఇవాళ అయితే ఆఫర్ ప్రైస్లో ఇస్తుంది చూడండి.
ఆఫర్ ఉన్నది.
ఓకే
ఇది చాలా స్టాక్లో టూ టూ సెట్స్ వచ్చినా మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయి నీకు చూపిస్తా.
చూడండి.
ఓకేనా? ఇది బ్యాక్గ్రౌండ్ సేమ్ వస్తుంది మేడం, మిడిల్లో కలర్ చేంజ్ వస్తుంది నీకు.
ఓకే,
ఓకేనా? ఇది ఓన్లీ నీకు madam two thousand five hundred పడుతుంది. ఇది Only రెండు వేల ఐదు వందలు పడుతుంది.
only two thousand five hundred.
ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేసినా నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తాను మేడం.
ఓకే అండి.
ఇంకా చూసుకో మేడం, నెక్స్ట్ వెరైటీ నీకు మొత్తం నీకు ఇది చాలా మంచి స్టోన్ వర్క్ వస్తుంది నీకు మొత్తం
చూడండి ఎంత చాలా రిచ్ ఫ్యాన్సీగా కనిపిస్తుంది.
ఫ్యాన్సీ వెరైటీని. ఇది ఓన్లీ నీకు మేడం టూ థౌజండ్ పడుతుంది. ఇది ఓన్లీ రెండు వేలు పడుతుంది.
ఓన్లీ రెండు వేలు, టూ థౌజండ్లో ఎంత మంచి వెరైటీ ఉంది చూడండి.
సిల్వర్ చున్నీ వచ్చినా నీకు. ఓకే, స్టోన్ వచ్చినా నీకు జాకెట్ బి అదే వస్తుంది మేడం.
మొత్తం స్టోన్స్ ఉంది చిన్న చిన్న. ఓకే
ఇది చూసుకో, ఇది జాకెట్ వస్తుంది. ఇది ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది నీకు.
ఓకే
నీకు మాకు వీడియోలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా. ఓకేనా?
చూడండి,
ఓకేనా? ఇంకా నీకు నెక్స్ట్ వెరైటీ ఇది చాలా మంచి వచ్చిన, ఇది two thousand two hundred
two thousand two హండ్రెడ్లో చూడండి.
ఓన్లీ రెండు వేల రెండు వందలు పడుతుంది. ఇది డబల్ బార్డర్ వస్తుంది నీకు,
డబల్ బార్డర్లో మీకు చూడండి మొత్తం స్టార్
చాలా మంచి వచ్చిన నీకు. ఇది టూ కలర్స్ వస్తుంది madam, only blue and green.
చూడండి,
ఓకేనా?
రెండు two colour shade border ఉంది మీకు.
two colours వస్తుంది నీకు, చూసుకో. ఇది టూ కలర్స్ వస్తుంది. ఇది రెండు వేల రెండు వందలు పడుతుంది. ఇంకా నీకు రెండు వేల రెండు వందలు పడుతుంది.
రెండు వేల రెండు వందలు.
ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేసిన నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. ఇంకా నీకు సేల్స్కు కావాలి నీకు కొంచెం రేట్ ప్రైస్ తగ్గిపి చేస్తా. బల్క్లో ఆర్డర్ చేసిన మాకు ఫైవ్ థౌసండ్ అబోవ్ తీసిన, టెన్ థౌసండ్ అబోవ్ తీసిన నీకు రేట్ తగ్గి చేస్తాను.
అవునవును సార్,
ఒకటి రెండుకు నీకు అది రేట్ పడుతుంది. యాక్చువల్లీ wholesale ప్రైస్ ఉన్నాయి. ఈ బల్క్లో చేసిన రీసెల్లర్ ఏం చేసినా కొంచెం సపోర్టింగ్ కలిగిన రేట్ నీకు తగ్గించేస్తా.
తగ్గిస్తే ఇస్తారు చూడండి. మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్లో తీసుకోవాలంటే కూడా కాంటాక్ట్ చేసుకోవచ్చు అండి మన వర్గాలు.
ఓకే, ఇంకా మా దగ్గర మగ్గం వర్క్ బ్లౌజెస్ వస్తుంది. ఇంకా కాటన్ సారీస్ మా దగ్గర కొత్త స్టాక్ వచ్చిన అదే వీడియో చూసిన మాది లైక్ చేసి షేర్ చేసి వేరేళ్ళకు పెట్టి.
అవును
ఇంకా నెక్స్ట్ వెరైటీ నీకు ఫైవ్ సెట్ ఫైవ్ వెరైటీ చూపిస్తా ఫ్యాన్సీ సారీస్లా కొత్త స్పెషల్ ఇది పొంగల్ సీజన్లో వచ్చిన. ఓకేనా?
అవును చూడండి,
నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం, ఇది చాలా మంచి వచ్చిన లైట్ వెయిట్ ఐటమ్ ఉంది. ఓన్లీ నీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది.
సెవెన్ ఫిఫ్టీలో చూడండి.
మీనాకారి మొత్తం డిజైన్స్ వచ్చిన చాలా మంచి వస్తుంది నీకు.
ఆహా, ఇవాళ అయితే చాలా ఆఫర్ ఉంది.
ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తుంది.
ఓకే
ఇది వన్ పీస్ బి కాలేజ్ చేస్తా నీకు. ఇది పొంగల్ స్పెషల్ కొత్త న్యూ స్టాక్ వచ్చిన ఈరోజు. ఓకేనా? ఇది చూసుకో మేడం, చాలా మంచి వచ్చిన.
చూడండి, స్పెషల్ పొంగల్ ఆఫర్ ప్రైస్ Seven fifty only
ఇది ఓన్లీ నీకు ఏడు వందల యాభై రూపాయలు. only ఏడు వందల యాభై రూపాయలు. ఇంకా డిజైన్స్ కలర్ కావాలి, వీడియో కాల్, వాట్సాప్ మెసేజ్ చేయాలి. మాది Blog మొత్తం నీకు డీటెయిల్స్ పంపిస్తా, అదే చేయాలి, ఓకేనా?
group.
కంపల్సరీ మాది గ్రూప్ జాయిన్ చేయి. రీసేల్ వాళ్ళకు చాలా గ్రూప్స్ మాది లాభం వచ్చిన అది బినా జీరో ఇన్వెస్ట్లా నీకు బిజినెస్ చేయాలి.
అవును
నువ్వు రీసెలర్ కావాలి, మాది గ్రూప్లో జాయిన్ చేయాలి కంపల్సరీ, ఓకేనా?
అవును అవునండి. రీసేల్ వాళ్ళు అయితే చాలా మనకు మదనీ సారీస్లో అయితే ఫారూక్ గారితో మనకు మగ్గం వర్క్ బ్లౌజ్ చాలా ఉంది
ఇంకా ఏం చెప్పిస్తా మేడం నీకు, రీసెల్లర్ వాళ్ళకు ఏం బెనిఫిట్ ఉన్నాయి? మా దగ్గర మగ్గం వర్క్ బ్లౌజెస్, కాటన్ సారీస్, పట్టు సారీస్, లెహంగా, ఆల్మోస్ట్ వెరైటీస్, హిందూ టెస్ట్ ఏమున్నాయి మొత్తం వస్తుంది. ఇది ముస్లిం కావాలి, ముస్లిం వర్క్ బి ఉన్నాయి మా దగ్గర, అదే బి టెస్ట్ ఉన్నాయి. ఆల్మోస్ట్ వెరైటీ హోల్సేల్లో నీకు చాలా మంచి మంచి తక్కువ పడుతుంది నీకు, ఓకేనా? మాది గ్రూప్ కంపల్సరీ జాయిన్ చేయాలి మేడం.
చూడండి ఒకసారి. అవునండి, చూడండి చూడండి చాలా బాగా ఉన్నాయి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు.
చాలా మంచి ఉంది,
ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్లో ఉంది, తొందరగా బుక్ చేసుకుంటే లాభం చేసుకోవచ్చు.
తొందర బుక్ చేయాలి, తొందర వస్తుంది నీకు.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం, లైట్ వెయిట్ ఐటమ్ ఇది వచ్చిన నీకు చాలా మంచి పోచంపల్లి బార్డర్ వచ్చిన. ఫస్ట్ ఏక్ వీడియో పెట్టిన చాలా వంద సాడి పోయినా మేడం. ఈ రోజు కొత్త న్యూ స్టాక్ వచ్చిన కలర్స్ మంచి మంచి పోచంపల్లి డిజైన్స్ వస్తుంది, are Narayanpet border వస్తుంది.
అవునవును చూడండి పోచంపల్లి డిజైన్. అవునండి,
ఓకే, ఇది ఓన్లీ నీకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది madam, Only ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది నీకు క్రిస్మస్కు.
eight fifty only. ఓకే,
ఇంకా నీకు తర్వాత నీకు నెక్స్ట్ పొంగల్ సీజన్, పొంగల్ సీజన్లో అవి చాలా డిమాండ్ అంటే వస్తుంది మేడం.
ఓహో,
ఇది ఓన్లీ నీకు ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది ఇది, ఓకేనా?
ఎనిమిది వందల యాభైలో చూడండి ఎంత మంచి బాగుంది ఐటమ్.
చాలా మంచి వచ్చిన. ఇంకా సింగిల్ బి కావాలి చేస్తా మేడం, బల్క్లో ఆర్డర్ చేసిన ఇంకా నీకు ప్రైస్ తగ్గిపి చేస్తా.
సింగిల్ కూడా తీసుకోవచ్చు కదా ఫర్. ఓకే
ఒక రీసెల్లర్ మాది గ్రూప్ జాయిన్ చేయి, గ్రూప్లో అవి చాలా నీకు బెనిఫిట్ పడుతుంది, ఓకేనా?
చూడండి. ఓకే,
ఇది నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం, ఇది సిల్వర్లా నీకు పెతాని ఇది బార్డర్ వచ్చినా నీకు మొత్తం ఫుల్ వస్తుంది. ఇది కుప్పడ మేడంలా నీకు ఫ్యాన్సీ ఐటమ్ వచ్చిన అన్న.
కుప్పడం ఐటమ్.
ఇది నీకు ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తుంది, ఓకేనా?
అవునండి, చాలా
ఇది ఓన్లీ నీకు నైన్ హండ్రెడ్ పడుతుంది అన్న. ఇది ఓన్లీ తొమ్మిది వందలు పడుతుంది.
నైన్ హండ్రెడ్ కేవలం.
పింక్ షర్ట్లా వచ్చి చాలా బార్డర్ కలర్ కాంబినేషన్ వస్తుంది, ఓకేనా?
అవునవును, చాలా బాగుంది.
ఇది ఓన్లీ నీకు తొమ్మిది వందలు పడుతుంది ఇది.
తొమ్మిది వందలు చూడండి ఎంత బాగుంది.
ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మాకు వీడియో కాల్, వాట్సాప్ మెసేజ్ చేయాలి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసిన నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తుంది. లైట్ వెయిట్ ఐటమ్ వస్తుంది, బ్లౌజ్ బి చాలా మంచి లైట్ వెయిట్ వస్తుంది, ఓకేనా?
అవును, చాలా
ఇది ఓన్లీ నీకు తొమ్మిది వందలు పడుతుంది అక్క, అది only nine hundred.
నైన్ హండ్రెడ్లో చూడండి
Next variety చూసుకో సాఫ్ట్ డిజిటల్ ప్రింట్ వచ్చినా మేడం, ఇది చాలా మంచి వస్తుంది.
డిజిటల్లో సాఫ్ట్. ఓకే,
ఇది ఓన్లీ నీకు తొమ్మిది వందల యాభై రూపాయలు ఇస్తాను మేడం. ఇది ఓన్లీ నైన్ ఫిఫ్టీ చేస్తాను నీకు.
నైన్ ఫిఫ్టీలో చూడండి.
ఇది చాలా మంచి మంచి ఈరోజు కలర్స్ వచ్చినా మేడం, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది నీకు, ఓకే.
ఓకే చూడండి
ఇది ఓన్లీ నీకు తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది.
చూడండి నైన్ ఫిఫ్టీలో డిజిటల్ సాఫ్ట్ ఉంది, బాగుంది.
ప్రింట్ నేను సాఫ్ట్ ఉన్నది, కొత్త న్యూ బ్రాండ్ ఉన్నది, ఓకేనా?
అవునవును,
మార్కెట్లో తీసిన నీకు ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ ఉన్నాయి, మా దగ్గర తీసిన ఓన్లీ తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది మేడం.
చాలా చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది చూడండి.
ఇంకా నీకు నెక్స్ట్ వెరైటీ మేము చాలా మంచి హైలైట్ చూపిస్తా, అదే చూసేయాలి మేడం. ఇది చూసుకో మేడం, లైట్ వెయిట్ ఉప్పడ ఐటమ్ వచ్చినది, హైలైట్ రేట్ చేస్తా మేడం నీకు.
లైట్ వెయిట్ ఇక్కడ
ఇది నీకు స్పెషల్ పొంగల్ స్పెషల్ ఇస్తాం ఆఫర్. ఇది ఓన్లీ నీకు ట్రిపుల్ నైన్ చేస్తా మేడం. ఇది only triple nine.
Only triple nine.
Actually price ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి మార్కెట్లో.
అవును, ఓకే, చాలా రిచ్ ఉంది.
ఇది ఉప్పడ లైట్ వెయిట్ పట్టు ఉన్నది. ఇది నీకు రిచ్ పళ్ళు వస్తుంది అక్క. ఇది సాడీ మొత్తం వస్తుంది నీకు. ఈ నీకు బ్లౌజ్ వస్తుంది, ఓకేనా? ఇది ఫైవ్ సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది నీకు, ఓకేనా?
ఓకే,
ఇది చూసుకో మేడం, ఇది ఓన్లీ నీకు ట్రిపుల్ నైన్ పడుతుంది.
ట్రిపుల్ నైన్లో చూడండి ఎంత బాగుంది ఐటమ్.
ఇది వీడియోలో నీకు సాడీలో ఎక్కువ చెప్పలేవు, చూసేలేవు మేడం. నీకు ఓన్లీ ఫైవ్ మోడల్స్ చూపించిన, ఇంకా మోడల్స్ వస్తుంది మా దగ్గర. లెహంగా ఓల్డ్నీస్ చాలా కొత్త న్యూ స్టాక్ వచ్చిన పొంగల్ సీజన్లో చాలా కస్టమర్ లెహంగా ఓల్డ్నీస్ కొత్త కావాలి చెప్పిన మాకు మెసేజ్ చేసిన, వాట్సాప్లో గ్రూప్లో మాది మెసేజ్ చేసిన మాకు.
ఓకే
ఓకేనా? మాది మాకు ఇంకా రీసెల్లర్ కావాలి, మాది రీసెల్లర్ గ్రూప్ జాయిన్ చేయి, నీకు చాలా మంచి మంచి అప్డేట్ పడుతుంది. నీకు హోల్సేల్లోనే హోల్సేల్ డైరెక్ట్ తీసి నీకు ఇంకా నీకు ప్రైస్ తగ్గిపోయి చేస్తా.
చూడండి
ఓకేనా? ఇది ఓన్లీ నీకు ట్రిపుల్ నైన్ పెడతా మేడం, ఓన్లీ ట్రిపుల్ నైన్ చేస్తా.
ట్రిపుల్ నైన్లో చాలా బాగుంది ఐటమ్.
ఇది ఛానల్ లైక్ చేసి షేర్ చేసి వేరే వాళ్ళకు పెట్టే మేడం. ఓకేనా? ఇంకా మా దగ్గర మగ్గం వర్క్ బ్లౌజ్, పట్టు సాడీస్, ఇంకా కొత్త న్యూ కొత్త న్యూ స్టాక్ వచ్చిన కాటన్ సాడీస్, అదే బి నీకు చాలా సీజన్ వైజ్ బి వెరైటీస్ వస్తుంది. రెగ్యులర్ వెరైటీస్ బి మా దగ్గర కంటిన్యూ వస్తుంది మేడం.
చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు. షాప్కి విజిట్ చేస్తే బాగుంటుంది, లేకుంటే మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది స్క్రీన్ పైన.
చాలా మెయింటైన్ చేస్తా మా కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేసి చూపిస్తాను. నైంటీ నైంటీ పర్సెంట్ బిజినెస్ మాది ఆన్లైన్ ఉన్నాయి మేడం.
అవునండి, చూడండి ఇలాంటి మనకు ఛానల్ చాలా బాగుంది అండి.
టెన్ పర్సెంట్ కస్టమర్ షాప్కి వస్తుంది. ఓకేనా మేడం?
చాలా మనకు చూస్తే చూడాలంటే చాలా చాలా ఆఫర్ ప్రైస్లో వేసినాడు మదనీ సారీస్ వాళ్ళు. సో మీరు విజిట్ చేయాలంటే చాలా బాగుంటుంది. ఆన్లైన్ బుక్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, ఎందుకంటే రీజనబుల్ ప్రైస్లో ఇస్తుంది.
తక్కువ.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
I love my India madam.